హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను దోశ, ఊతప్పం, చట్నీ మూడు అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. ఇక్కడ చూసారా, దో ఊతప్పం అయితే ఎంత సాఫ్ట్గా స్పాంజీ లాగా వచ్చేస్తుంది అనమాట. అలానే దోశ ఏమి గట్టిగా ఉండదు, దోశ కూడా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. చట్నీ కూడా చూపిస్తున్నా. ఇక్కడ నేను చూసారా, ఇలా మనం ఇలా తుంచితే ఈ దోశ ఈ ఊతప్పం అనేది చిన్న పిల్లలు సిక్స్ మంత్స్ పిల్లల నుంచి తినేయచ్చండి. చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా తినేయచ్చు అనమాట. పెద్దవాళ్ళు అంటే సిక్స్ అరవై సంవత్సరాల వాళ్ళైనా తినేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను సిక్స్ ఒక ఆరు చిన్న గ్లాసులతో చూపిస్తున్నా, ఇంట్లో కూడా చేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా. ఒక ఆరు గ్లాసులు అయితే నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇక్కడ మనం పెద్ద కప్, మనం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఈ గ్లాసే పెద్దది తీసుకుంటే అయిపోతుంది అనమాట. ఇక్కడ సిక్స్ ఆరు గ్లాసులు రేషన్ బియ్యం తీసుకొని నేనేం చేస్తున్నా, ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ మటుకు పక్కకు తీసుకుంటున్నా. ఈ హాఫ్ గ్లాసును అనేది ఇందులో వేసి కడిగి మనం పక్కకు తీసుకున్నా పర్వాలేదు, రెండు రెండు సపరేట్గా పక్కకు తీసుకొని కడిగినా పర్వాలేదు. మంచిగా వాష్ చేసి ఇవి సపరేట్ అవి సపరేట్. ఒక హాఫ్ గ్లాస్ని అయితే నేనేం చేస్తా అంటే హాఫ్ వరకు బాయిల్ చేస్తాను, ఫుల్ కాదు, మళ్ళీ రైస్ అయిపోయేలాగా కాకుండా హాఫ్ వరకు అయితే బాయిల్ చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఒక పలుకు అనేది ఉడికిస్తా అంతే, మరి రైస్ కాదు, మరి అన్నంలాగా ఉడకబెట్టను, ఒక పలుకు ఉడికేలాగా. అయితే నేను టిఫిన్ కోసం అయితే ఇంకా ఎక్కువ క్వాంటిటీలో పక్కకు చేసి పెట్టేసుకున్నా, ఇది అర్థం అవ్వడానికి చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి ఇవి. అలాగే ముప్పావు కప్పు మినపగుండు తీసుకొని కడిగి అదే బియ్యంలో కడిగే కడిపేసుకోవాలి. ఇక్కడ ముప్పావు కప్పు మినపగుండునైతే నానబెట్టేసినాను. అన్నీ కలిపి ఇప్పుడు గ్రైండర్ పట్టేసుకుంటాం. మనం గ్రైండర్ అయినా సరే మిక్సీ అయినా సరే మనకి వీలైనంత కొంచెం తక్కువ తక్కువ తీసుకొని అయినా మెత్తగా పట్టుకుంటే మనకి బాగుంటుందండి, సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, ఇంత ఇంత మెత్తగా వీలైనంత మెత్తగా మనం మిక్సీ పట్టేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఒక్కొక్కరు మనకి పెంచుకోవాలి అంటే సేమ్ అదే మన వీలు మనకి అవసరంను బట్టి పెద్ద గిన్నెలు తీసుకుంటే ఈ సరిపోతుంది. కొలతలు ఉండడానికి కోసం ఎవరైనా ఇద్దరికైనా యూజ్ అవుతుంది కదా, ఇద్దరు ఉండే వాళ్ళు చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అన్నట్టు నేను చిన్న కప్పు పెట్టేసా. ఇప్పుడు మనం మిక్సీ అంటే ఒకేసారి అవ్వదు కదా, ఇట్లా రెండు మూడు సార్లు వచ్చేస్తుంది. అందుకనేసి మొత్తం పిండిని ఒకసారి ఇలా కలిపి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. మనం నైట్ చేస్తే మార్నింగ్కి వచ్చేస్తుంది పిండి, మంచిగా పులుస్తుంది. లేదు అంటే మార్నింగ్ చేస్తే ఈవినింగ్కి వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే పల్లీలు వేపేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేపినాము అంటే చాలా బాగుంటుంది. అదే హై ఫ్లేమ్లోనో మీడియం ఫ్లేమ్లోనో పెట్టి వేపితే ఆ లోపల సరిగ్గా వేగవు, అంత బాగుండదు. నేను పొట్టు అయితే తీయను, అట్లే వేసేస్తాను చట్నీకి, పొట్టు ఏమీ తీయను. ఇక్కడ నేను ఇక్కడ మూత పెట్టేసి పెట్టేసిన, మార్నింగ్ కల్లా పిండి అయితే మంచిగా పులిసిందనమాట.
చిన్న చిన్న బౌల్స్ వచ్చేస్తుంది. ఇక్కడైతే కొంచెం సాల్ట్ వేసినాను. మనం పిండిని బట్టి సాల్ట్ కానీ సోడా కానీ వేసుకోవాలి. ఎక్కువ తక్కువ అంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం ఒకసారి ఇంకా మనకి అందాజు తెలియకపోతే ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ సాల్ట్ని అలాగే సోడాని రెండింటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసాము అంటే మనం ఇప్పుడు కలపంగానే వేయొద్దు. సోడా సాల్ట్ పిండిలో కలవాలి అంటే ఐదు నిమిషాలు రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఇలా మూత పెట్టి పక్కకు పెట్టేసుకుంటే మంచిగా పులిసి పిండి అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చట్నీ కోసం మిర్చి అయితే కొంచెమే ఆయిల్ వేసి వేపుతాను, నేను ఎక్కువేం వేయను. ఇక్కడ పిండి అయితే మంచిగా సోడా ఉప్పు రెండు పట్టేసినాయి పిండికి. ఇప్పుడైతే ఇంకా మంచిగా మనకి చాలా సాఫ్ట్ సాఫ్ట్ ఊత ఊతప్పం వచ్చేస్తుంది. చూద్దాము. అయితే నేను ప్యాన్తో ఏం ప్యాన్తోనే రౌండ్ చేస్తాను అనమాట. గరిట పెట్టను. గరిట పెడితే మళ్ళీ గట్టిగా వచ్చేస్తుంది ఊతప్పము. గరిట పెట్టకుండా ఇలా ప్యాన్తోనే ఇలా కదిలించినాము అంటే రౌండ్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ పెట్టేసి మనము ఏదైనా ఆవిరిలాగా ఇలా మూత పెట్టేసుకోవాలి. రైస్ కుక్కర్ అయినా మనకి ప్యాన్కి వచ్చేస్తుందిగా, ప్యాన్ మూతలు అలాగైనా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను మూసిన అనమాట. ఆ ఆవిరికి మంచిగా కుక్ అవుతుంది ఒక భాగం నుంచి ఇంకో భాగం. ఇప్పుడు నేను ఇది నాకు టిఫిన్స్ కోసం ఇవన్నీ రెడీ చేస్తూ ఆ వీడియో కోసం రెడీ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇవి బయట సేల్ కోసం. ఇది ఇంత సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటుంది అన్నా కదా, అన్నీ ఊతప్పం అలాగే ఉంటాయండి. మన దగ్గర ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ వచ్చి రిపీటెడ్గా తింటారు, లేదంటే పార్సిల్ కూడా తీసుకెళ్తారు. ఇలా ఒకవైపు అయితే మంచిగా ఇట్లా పైన పిండి లేకుండా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఒకవైపు నుంచి ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా కాల్చిన తర్వాత పక్కకు తీసుకోవడమే. ఇక్కడ చూడండి, మంచి కలర్లో మంచిగా వచ్చేసింది ఊతప్పం. చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇలా ఇంకా రెండోది కూడా అట్లే కొంచెం పిండి పెట్టేసి తర్వాత ఆయిల్ వేసి కొంచెం ఆవిరి పెట్టేసుకోవాలి. అయిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకోవడమే. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా ఈ వీడియో చివరి వరకు చూడండి. అయితే ఇంకా సేమ్ పిండినే మనం దోశ కూడా వేసి చూద్దాము. ఇక్కడ దోశకి ఊతప్పంకి ఒకే పిండి వాడతాను, సపరేట్ ఏం కాదు. ఒకవేళ ఎవరన్నా ఇలాగే నాలాగే టిఫిన్స్ ప్రిపేర్ చేసి బయట సేల్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఆ ఉద్దేశంతో రెండు చేసి చూపిస్తున్నాను. ఒకే బ్యాటర్నే రెండు చేసుకోవచ్చు మనం. ఇక్కడ పైన కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా, అయితే దోశకి రెండు వైపులా ఏమి కాలనివ్వను, ఒకవైపు కాలితే సరిపోతుంది. ఇక్కడ నేను ఇలా దోశ కూడా చూసారా ఎంత ఈజీగా మంచిగా కలర్గా వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది, మళ్ళీ మనకి చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, చూసినారా? అయితే ఇంకా దోశ పిండి ఊతప్పం పిండి అయిపోయింది కదా, ఇవైతే రెడీ చేసా. ఇప్పుడు చట్నీ చూద్దాము. నేనైతే ఒక చిన్న కప్పు సారీ చిన్న గ్లాసు పుట్నాలు తీసుకున్నాను. అదే క్వాంటిటీ అదే అంతనే మళ్ళీ పల్లీలు కూడా అంతే గ్లాస్తో రెండు ఒక గ్లాస్ వేసుకున్నా. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి వేసాను. అయితే నేనేం చేస్తున్నా, రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మరీ ఎక్కువ వాటర్లో కాదు, కొంచెం వాటర్లో ఇలా నానబెట్టేసుకోవాలన్నమాట. ఇలా నానబెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మనము గ్రైండర్కి వేసినలాగా వచ్చేస్తుంది. మనం మిక్సీ అయినా సరే చట్నీ అయితే మనం నార్మల్గా మిక్సీ ఫస్టు పప్పులు వేసి అదే పుల్ల పుట్నాలు పల్లీలు వేసి మిక్సీ పట్టి తర్వాత వాటర్ వేసినామనుకో మొత్తం ఎట్లా వస్తుంది అంటే పేస్ట్ లాగా మొత్తం చాలా స్మూత్గా వస్తుంది. అలా కాకుండా ఇలా మనం నానబెట్టడం వల్ల ఇలా పల్పీగా పలుగ్గా వస్తుంది చట్నీ. ఇది ఎట్లుంటుందంటే మనకి గ్రైండర్ వేస్తే ఏ టెక్స్చర్ వస్తుంది, అదే సారీ ఎలా వచ్చేస్తుందో అలా వస్తుంది అనమాట. ఇది చూసారా, గ్రైండర్కి వేస్తే ఎట్లా వచ్చేస్తుందో అట్లా వస్తుంది చట్నీ. ఇక్కడ చూడండి, ఊతప్పం మంచిగా సాఫ్ట్ స్పాంజీ ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. అలాగే చట్నీతో ఊతప్పం అలాగే దోశ కూడా ఎవరైనా ఇంట్లో చేసుకున్నా సరే మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. ఒకవేళ మీది ఎవరైనా ఇలాగే నాలాగే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా పర్వాలేదు, ఇవి మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. సాధ్యమైనంత వరకు అందరికీ ఉపయోగపడే వీడియోలు చేద్దామని అనుకుంటున్నా. మీరేమంటారు? అలాగే మీరు ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.